మీ అందరికీ వందనాలండి. ఇక ఉదయకాల ధ్యానాంశముగా లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరు వచ్చిన భాగం నుంచి నలభై ఎనిమిది వరకు మనం ధ్యానం చేసుకుందాం. క్రిస్మస్ అనగా ఇది ఒక గ్రీకు పదము. క్రిస్టస్ ప్లస్ మాస్, క్రీస్తు మాస్ అనగా పూజ. యేసు క్రీస్తును ఆరాధించుడే క్రిస్మస్. ఈ క్రిస్మస్ దినాల్లో యేసు ప్రభువుని ఏ విధంగా ఆరాధిస్తూ ఉన్నాము గమనించండి. మరియా తన ప్రాణముతో ప్రభు గణపరుస్తుందని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆరాధించటం అనగా యేసు ప్రభు మనము ఆత్మతో, సత్యముతో, హృదయపూర్వకముగా యథార్థమైన జీవితం కలిగి ప్రభుని ఆరాధించాలి. ఆత్మతో, సత్యముతో, హృదయపూర్వకముగా ప్రభుని ఆరాధిస్తున్నప్పుడు దేవుని లేఖనాల ప్రకారము మేలు పొందుకుంటాం. కానీ ఈ ప్రజలు నోటితో మాత్రమే, పెదవులతో మాత్రం గణపరుస్తున్నారు, కానీ హృదయంతో గణపరచలేదని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి అయితే తన ప్రాణముతో హృదయపూర్వకముగా దేవుణ్ణి గణపరుస్తూ ఉంది, ఆరాధిస్తూ ఉంది. మరి ఆ జీవితంలో దేవుడు ఏమి చెబుతున్నాడో వాటిని అనుసరించి మరియా ప్రభుని ఆరాధిస్తూ ఉంది. కాబట్టి గమనించండి, ప్రదానం చేయబడిన మరియా జీవితంలో వివాహం కాకముందే కుమారుడు అనే వర్తమానం వచ్చినప్పుడు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా వాటిని సహించి దేవుడు ఏమి చెబుతున్నాడో వాటిని అనుసరించి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది. నేను ఆ జీవితాలలో దేవుడు ఏమి చెబుతున్నాడో అనుసరించి వాటి ప్రకారం చేస్తూ ప్రభుని ఆరాధించటమే నిజమైన క్రిస్మస్. గమనించండి, వాక్యం సెలవిస్తాము. సంఖ్యాకాండం పద్నాలుగు వచ్చి నలభై మూడో వచ్చిన భాగంలో ఈ ప్రజలు నన్ను అనుసరించకుండా తిరుగుబాటు చేస్తున్న వారమని వాక్యం సెలవిస్తూ ఉంది. దానియేలు తొమ్మిదవ అధ్యాయం ఆరో వచ్చిన భాగంలో కూడా దేవుని బిడ్డలు తిరుగుబాటు చేసిన వారుగా వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచ్చిన భాగంలో కాలేబు మాత్రము నిండు మనస్సుతో ప్రభుని అనుసరిస్తున్నట్లుగా వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై నుంచి ముప్పై ఐదు వచ్చిన భాగంలో దావీదు భక్తుడు వాక్యము ఏ విధంగా సెలవిస్తూ ఉందో వాక్యానుసారముగా జీవించినట్లుగా వాక్యము అనుసరించి ముందుకెళుతూ ఉన్నాడు. గమనించండి, క్రిస్మస్ దినాలలో దేవుడు ఏమి చెబుతున్నాడో అనుసరించి ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. మరియా ఆ విధంగా దేవుణ్ణి అనుసరించి యథార్థముగా ప్రాణముతో హృదయపూర్వకంగా ఆరాధిస్తూ ఉంది. ఆ ప్రకారముగా మనందరి జీవితాలలో దేవుడు ఏమి చెబుతున్నాడో వాటిని అనుసరించి ముందు కొనసాగుదాం, మేలు పొందుకుందాం. మీ అందరికీ వందనాలు.